Good morning, praise the Lord. నేటి ఉదయకాలము దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాము. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములను వర్ధిల్లుచు సౌఖ్యంగా ఉండవలసినదని ప్రార్థించుచున్నాను. చూడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము. మన ఆత్మ ఎప్పుడు వర్ధిల్లుస్తుంటుంది అని ఆలోచన చేస్తే, మన దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు మనం అన్ని విషయములలో వర్ధిల్లగలుగుతాం. ఎదుటి వారితోని మనం ప్రేమతోని మాట్లాడని పక్షమున, మనం ఇతరులను ప్రేమించకపోతే దేవుడు మనల్ని ప్రేమిస్తాడా? ప్రేమించలేడు. కానీ దేవుని యొక్క వాక్యము మనకేమని చెప్తుంది అని అంటే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలోనూ వర్ధిల్లాలి. ఎప్పుడు వర్ధిల్లుతావు? దేవుని యొక్క ఆత్మ నీలో ఉంటే నీ తోటి వారిని ప్రేమిస్తుంటావు, నీ ఇంటి వారిని ప్రేమిస్తుంటావు, నీ పనిచేస్తున్నటువంటి ఆఫీస్లోనేమి, స్కూల్లోనేమి, కాలేజీల్లోనేమి, వాళ్ళందరినీ ప్రేమించడం ద్వారా నీకు దేవుడిచ్చిన ఈ వాక్యము మీ జీవితంలో నెరవేరుస్తూ గొప్ప సాక్షిగా మీరు దేవుని కొరకు సిద్ధపడాలని నేటి వాక్యము మనల్ని జ్ఞాపకం తెచ్చుకుంటున్నది. ప్రార్థిద్దాం. స్తోత్రములు నాయన ప్రభా, నీ వాక్యం చేత మమ్మల్ని తాకి ఉన్నావు, అందుని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములను వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. యేసయ్యా, మా కొరకు నాయన ప్రభా, మీరు నిత్యము ప్రార్థిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ లోకంలో మేము ఉండుచుండగా మీ ఆత్మ మా మీద ఉంచి మేము ఈ లోకంలో వర్ధిల్లుచున్న ప్రకారము మేము మమ్మల్ని కాపాడమని నజరేయుడైన నమ్మదగిన యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.